నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండ్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఒక 500 గజాల ల్యాండ్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే చివరిదాకా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్డు సెంటర్కి దగ్గరగా ఉన్నటువంటి విఎంసి పరిధిలో, మన కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి వెస్ట్ ఫేస్ కలిగిన ఈ 500 గజాల సైటు, ఖాళీ సైటు సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి 52 83 కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు 52 అడుగులు లోతు, 83 అడుగుల రోడ్డు ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు వెస్ట్ ఫేస్ అండి. ఈ వెస్ట్ ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ సైటు ముందు మనకి 30 అడుగుల రోడ్డు ఉంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ సైటు 100 ఫీట్కి ఒక పావు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి 100 ఫీట్ రోడ్డుకి పావు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే ఈ యొక్క సైట్ 500 గజాలు. ఇక్కడ దీన్ని హాఫ్ ఫ్లాట్గా కూడా ఇస్తారు. రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి విఎంసి కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఈ యొక్క సైటు గజం 35,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి విజయవాడ హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి ఒక పావు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఈ యొక్క సైటు 500 గజాలు. ఇక్కడ మనకి సింగనగర్ పైపుల రోడ్ సెంటరు, అలాగే జక్కంపూడి రింగ్ సెంటరు మరియు వయూరా ఎస్టేట్కి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు 500 గజాలండి. ఇక్కడ మనకి 52 లోతు 83 రోడ్డు ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు ఆఫ్గా కూడా ఇస్తారు. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.